అడుగమ్మా సౌరి. ఆహా, అవి లేకపోయినా పర్లే, నువ్వు మామూలుగా అడుగు.
A for apple, B for A for ఇంకా చెప్పలా?
ఇంకా చెప్పలే, నేను చెప్పారు కదా. A for
అది బుక్ లో చూసి. Apple, B for butterfly, C for cat, D for cat.
Dog.
Dog. E for butterfly. కాదు, elephant. F for O R butterfly. కాదు, F for fish. F for fish. G for cat. కాదు, dog. G for dog. కాదు, goat. G for ఏంటి?
ఏంటి?
G for goat.
Shaurya, sit properly.
G for A for A for ఇంకా చెప్పలేదు.
వాడు మొఖం చూడు. ఇంకా చెప్పలేదంట వాడికి. హలో, ఇటు చెప్పారు కదా మిస్, అక్కడ డ్రాయింగ్ వేసి చూపిస్తే చెప్పలేదంటున్నా. అదే అబద్ధాలు, అన్ని అబద్ధాలు, నోరిప్పితే అబద్ధాలు. Sit properly Santhu.
A for apple, B for cat. కాదు, బి ఫర్ ఏం చెప్పు, ఇక్కడ ఏముంది? క్యాట్. కాదు, ఇది క్యాట్. సి ఫర్ క్యాట్ కదా, సిఏటి క్యాట్ కదా. B A BUTTERFLY butterfly కదా.
BU. స్పెల్లింగ్ చెప్పమాను, యాపిల్ స్పెల్లింగ్ చెప్పు.
యాపిల్ స్పెల్లింగ్ చెప్పు. Apple spelling, apple spelling.
నాకు రాదు.
ఇగో.
ఏ అదిగో కాళ్ళ దగ్గర పెడుతున్నాడు బుక్.
పేరేంటి చెప్పు. డాగ్.
డాగ్ అంటూ.
ఈ పేరేంటి? సి. ఇగో ఇలా.
అటు శౌర్య బాగా వేస్తున్నారు. శౌర్య ఇంకా చూడు.
ఇంకా.
ఇప్పుడు బాగా వస్తుంది.
అంతే అంతే డ్యాన్స్ అంతే ఎయ్. మా అమ్మ ఇంకా చూడకూడదు.